Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అండి. సో ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఆ వరలక్ష్మీదేవి మనల్ని అనునిత్యం కాపాడి సకల సౌభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇంకా పండగ వ్లాగ్ కాబట్టి వ్లాగ్ కొంచెం లెంతీగానే ఉంది. సో నేను ఎట్లా చేసుకున్నాను ఏంటి అనేది ఏ టు జెడ్ మీకు మొత్తం షేర్ చేస్తాను. సో కొంచెం లాస్ట్ వరకు చూడండి అబ్బా. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ పండుగలు అంటే మనకి మెయిన్ గుర్తొచ్చేది దర్వాజులకి మామిడి తోరణాలు, ఇంకా బంతిపూ దండలు ఇవి కదా. సో కంపల్సరీ ఏ పండుగ వచ్చినా సరే ఖచ్చితంగా కట్టుకుంటాము. సో ఇంకా నేను కూడా ఇక్కడైతే బంతి పూలు ఇంకా మామిడి తోరణాలు అట్లా అయితే కడుతున్నాను. నార్మల్ గా అండి మామిడి తోరణాలు సపరేట్ గా, ఇంకా బంతి పూల మాల సపరేట్ గా అయితే కట్టేవాళ్ళం అనమాట. బట్ అంత అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అది కూడా కాకుండా రెండు కదా, అంటే మామిడి తోరణాలు ఒక దారము, అలాగే ఈ బంతి పూల దండ ఒక దారం అయ్యే వరకు రెండు కూడా అక్కడ దారం ఏంటంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట కట్టడానికి అన్నట్లు. సో ఇంక ఇవాళ నేనేం చేస్తున్నానంటే రెండు కూడా కలిపేసి ఒక దారంతోనే కట్టేస్తున్నాను అనమాట. అంటే ఒక దండలానే అట్లా గుచ్చేసాను అనమాట. కొన్ని బంతి పూలు పెట్టేసి తర్వాత మళ్ళీ మామిడి మండలు ఒక ఐదు అట్లా మధ్య మధ్యలో కట్టేసి ఫైనల్ గా ఇదిగోండి ఇట్లా రెండు కలిపి ఒకేలాగా ఇట్లా కట్టేసాను అనమాట. మంచిగా అనిపించింది. కాకపోతే పూలు ఏంటంటే అటు ఇటు కొంచెం పెట్టడము సరిపోద్దులే ఇంతవరకు అని చెప్పేసి అనుకున్నా. బట్ సరిపోకపోయేసరికి మళ్ళీ నాలుగు పూలు గుచ్చే వరకు దానికి కొంచెం అవుట్పుట్ మారింది అనమాట. బట్ పర్లేదులేండి, గుమ్మాలకి కదా మంచిగానే కనిపిస్తుంది అనమాట. సో అది రెండు గుమ్మాలు ఉన్నాయి, తూర్పున ఒకటి ఇంకా ఉత్తరం దిక్కున రెండు ఉన్నాయి. సో రెండిటికి కూడా కడతాం అనమాట. సో ఇక్కడైతే ఇంకా కట్టేశాను. ఇంకొకటి కూడా గుచ్చాను, దానికి మధ్యలో మాత్రమే అట్లా మామిడి మండలు తోరణాలు అట్లా పెట్టేశాను అనమాట, అంతే. సో అది ఇంక ఇక్కడ కట్టేసి ఇంకా అటు పక్కన కూడా కడదాము అని చెప్పేసి ఇంకా అది కూడా ఓపెన్ చేస్తున్నా. ఎవరు లేరు, ఎవరు లేరంటే పడుకున్నారనమాట పిల్లలు, ఇంకా అత్తయ్య మామయ్య అందరూ కూడా పడుకున్నారు. మా వారేమో ఇంకా కొంచెం చిన్న చిన్న సరుకులు కావాలి తీసుకురమ్మని చెప్పేసి ఆ తనకి కూడా ఏదో పని ఉందంట, ఇక ఆ పని ఫినిష్ చేసుకుని ఇంకా అవి తీసుకొని వస్తానని చెప్పేసి ఎప్పుడో అనంగా వెళ్ళారండి. బట్ చాలా లేట్ అయిపోయింది, అప్పటికి ఆల్మోస్ట్ లెవెన్ అట్లా అయితే అవుతుంది అనమాట. ఇంకా పిల్లలు పడుకున్న తర్వాత ఈ పనులన్నీ చూసుకుంటున్నాను. వాళ్ళు పడుకోకముందు కొన్ని పనులు చేసుకున్న కిందటి వ్లాగ్ లో షేర్ చేశాను. వాళ్ళు పడుకున్న తర్వాత ఇంక ఇవన్నీ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే గడపకి పసుపు పూసి ఇంకా అట్లా కుంకుమ బొట్లు ముగ్గు గీతలు గీస్తూ ఉన్నాను. సో ఇంకా లెవెన్ థర్టీ అట్లా అవుతుంది, లెవెన్ ఫిఫ్టీన్ అట్లా అయితే అయింది. ఇంకా మా వారు రాలేదు.
దా నీ గురించి చెప్తున్నా వీడియోలో. నైట్ పదకొండున్నర అయింది ఫ్రెండ్స్. నేను చెప్పిన లిస్ట్ తీసుకొని పదకొండున్నరకు వచ్చాడు ఫ్రెండ్స్ మా ఆయన.
తన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి అసలు నీరసం కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. పదకొండున్నర దాకుంటే నేను ఎప్పుడు చేసుకోవాలి పనులు?
చెప్తాను.
ఏం హెల్ప్ చేస్తాయ్యా? కమ్మ నిద్రపోతావు అయితే.
ఇదిగో మామిడాకులు.
లేత ఆకులు తేవాలి.
ఇదిగో లేతయా.
అవి లేతయ్యా?
అమ్మ ఈ నైట్ ఈ దొరికినాయి అంటే సంతోషపడు. ఇవి దొరకరా పాపం, కష్టపడి కోసిచ్చారు.
అబ్బో
ఇదిగో గాజులు, ఆకులు.
పక్కలు.
నేను అసలు ముందే చెప్తా అండి, ఇవి కావాలి అవి కావాలి అని చెప్పేసి లిస్ట్. కానీ నువ్వు సాయంత్రానికి కదా, నీకు రేపు పొద్దుటికి కదా, నేను తీసుకొస్తాలే ఆ టైం లోపు అంటారు. ఆ టైంకి తీసుకొస్తే ఇక నాకు హడావిడి అయిపోద్ది అనమాట. ఇక ఎలాగోలా మామిడి ఆకులు అవి తోరణాలకి అట్లా కావాలి కదా అనేసి చెప్పాను. బట్ ఎలాగోలా ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకా సరిపోయింది, లేదంటే ఇంకా లేట్ అయిపోయేది అనమాట. వాళ్ళు ఇచ్చినవే నేను అక్కడ ఫస్ట్ మీకు బంతిపూలు దండ మా తోరణాలు అట్లా కట్టాను కదా, అవి ఇంటి దగ్గర వాళ్ళు ఇచ్చారు. సో ఇంకా మా వారు పదకొండున్నరకు వచ్చారు. ఇంకా ఆ టైంలో నేను పూలు గుచ్చి అంతా చేసేవరకు చాలా లేట్ అయిపోయేది అనమాట. సో ఇంకా వాళ్ళు ఇచ్చారు కాబట్టి కొంచెం త్వరగా అయిపోయింది. ఇంకా ఆ టైంలో వచ్చారు. అదేమంటే మళ్ళీ నేను హెల్ప్ చేస్తాలే అని చెప్పేసి అంటున్నారు. ఏమి హెల్ప్ చేయరు అనమాట, రాగానే తిని పడుకున్నారు. సో అది ఇంకా నేనైతే ఇంక ఇక్కడ అమ్మవారి పీఠకం పెట్టుకుంటాం కదండి, సో దానికోసం అనేసి ఇక్కడంతా కూడా రెడీ చేసుకుంటున్నాను. సో టేబుల్ అన్నమాట, అది స్టడీ టేబుల్ యాక్చువల్గా ఇరిగిపోయిందండి, ఒక పక్క శాంతం బెండ్ అవుతుంది అనమాట కంప్లీట్ గా. అందుకని కింద వాటర్ ఫిల్టర్ది నాకు అది ఉందన్నమాట, కార్డ్బోర్డ్ బాక్స్ ఉంటే ఇంకా అది పెట్టేశాను అనమాట సపోర్ట్ గా. మంచిగా సెట్ అయింది, భలే సెట్ అయింది అన్నమాట. ఇంకా దానిపైన టేబుల్ వాష్ చేసి ఇంకా పసుపు పూసి ముగ్గు గీతలు గీసి బియ్యం పిండితో తర్వాత క్లాత్ వేసేసుకున్నాను. రెండు క్లాత్లు ఉన్నాయి కదా, ఏది వేసుకుందామా అని కాసేపు ఆలోచించాను. బట్ ఫైనల్లీ ఎల్లో బాగుంటుంది కొంచెం ట్రెడిషనల్ గా, అది కూడా బాగుంటుంది. బట్ గులాబ్ పూలు అవి పెట్టినప్పుడు అంత లుక్ రాదేమో అనిపించింది అనమాట. సో అది ఇంకా అమ్మవారి పటం పెట్టేసేసి ఇంకా నా దగ్గర చిన్నది అమ్మవారి ఐడల్ ఉంటది. అయితే అవి చూసారు కదండి, చిన్న చౌకీ అనమాట. నేను కొత్త పేజ్ స్టార్ట్ చేశాను కదా సిరీస్ క్లోజెట్, సో దానిలో ఫస్ట్ ఫైవ్ కస్టమర్స్ కి ఇస్తా అంది. నేను ఆ చిన్నదే గిఫ్టే అనమాట, చిన్నదేనండి. నాకెందుకో ఆ చౌకీ ఇవ్వాలనిపించింది చిన్నది. శ్రావణ మాసం కదా, పూజలు అట్లా చేసుకుంటాము, యూజ్ అవుతది అని చెప్పేసేసి అండ్ గుర్తుంటదిలే అనేసి ఇంకా చౌకీ ఇచ్చాను అనమాట చిన్నది. ఇంకా దానికి కూడా ఆ పసుపు పూసేసి ఇంకా కొంచెం ముగ్గు బియ్యం పిండితో ముగ్గు గీతలు గీసి ఇక పైన తమలపాకు పెట్టేసి అమ్మవారి ఐడల్ కూడా పెట్టేశాను అనమాట. సో అది ఇంకా నేను సింపుల్ గా ఇట్లానే చేసుకుంటానండి. ఇంకా వెనకేమో బంతిపూలు ఇంకా చాలా ఉన్నాయిలే అని చెప్పేసేసి వెనకైతే ఇదిగోండి ఇట్లా పెట్టాను. అట్లా పెట్టాను కానీ బట్ నాకు ఎక్కడో కొడుతుంది, ఇంకొంచెం ఎట్లా అన్నా చేద్దాము అని చెప్పేసేసి ఇక మళ్ళీ మార్నింగ్కి లుక్ అయితే మార్చేసాను అనమాట. సో నైట్ వరకు అట్లా చేసుకున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి ఒకసారి ఇల్లు ఊడ్చేసి మాప్ పెట్టేసేసి హాల్ అంత వరకు, నిన్ననే మాప్ పెట్టాను, బట్ ఇప్పుడు పూజ చేసుకుంటాం కదా అనేసి ఒకసారి మాప్ పెట్టేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇంకా డైరెక్ట్ గా కిచెన్ లోకి వచ్చేసి ఒకసారి అట్లా వైప్ చేసుకొని ఇంక ఇక్కడైతే పసుపు ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఇవాళ నైవేద్యాలు అట్లా చేస్తాం కదా, ఇంకా పండగలు అంటే ఖచ్చితంగా మనం ఆ పొయ్యికి కూడా పూజ అట్లా చేసుకుంటాం కదా. సో అట్లానే కుంకుమ ఇంకా పసుపు కుంకుమ బొట్లు పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైవేద్యాల పని చూస్తున్నాను అనమాట. సో నైవేద్యాలంటే అంత కష్టమైనవి ఏమి కాదు, ఇంకా కానీ ఈజీగా అయిపోయాయి అన్నమాట. అట్లా అని ఒక ఐదు నైవేద్యాలు అయితే చేసుకుంటున్నాను. సో అందులో మనం కంపల్సరీ చేసుకునే ఏంటి అంటే పాలతో పొంగల్ నైవేద్యం చేస్తాము, ఇంకా పులిహోర, దద్దోజనము, ఇవి కామన్ గా మోస్ట్లీ అందరం చేస్తాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గారెలు, ఇవి కూడా చేస్తాము, ఇంకా పూర్ణాలు ఇవి కూడా చేస్తారు. బట్ నేను చేస్తుంది వచ్చేసి పాలతో నైవేద్యము, పొంగల్ అన్నం అంటాం కదా. సో ఇంకా పులిహోర, దద్దోజనం, గారెలు, ఇంకా పానకం అండి. సో
మా వారు ఇప్పుడు అరిటాకు కోయమన్నాను ఫ్రెండ్స్. సో దానికోసం ఎన్ని తిప్పలు పడతారో చూద్దాం. యుద్ధానికి సిద్ధమవుతున్నారు.
గోడ మీద ఉంటే ఎవరు గట్టుకోవాలిగా.
కావాలిగా మరి, జాగ్రత్త చెప్పులేసుకెళ్ళయ్యా. ఆదరణ ఉంటుందన్నమాట మాది. అంతా అటుపక్క ఇట్లా ఉంటుంది. మా చిన్న హీరో అడుగుచ్చో నాన్న, అడుగుచ్చో నాన్న, మంచిది గోయ్. అది చాలులే, బాగానే ఉందిలే అది. మంచిగా గొయ్యి, కింద గొయ్యి.
ఇదేగా
అదే
ఎడకపోయినా
పిలకలు ఏమన్నా ఉండయాడా? చాకు దానిలో గుచ్చుకునిద్ది మళ్ళీ. ఏది ఫ్రంట్ ఫ్రంట్ చూపి ఎట్లుందో.
బాగానే కడుక్కోవాలి.
ఓకే, ఫైనల్లీ అరిటాకు అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. అయ్యో రామా, అయ్యో రామా, షమ్మా. ఇదిగోండి ఫ్రెండ్స్ అరిటాకు ఒకటి చాలులే నాన్న.
లేవమ్మైనా.
అయ్యో ఇదేందో ఇప్పుడు దీన్ని మళ్ళీ మధ్య కట్.
అరిటాకు మాకు అరటి చెట్టు ఉందండి అటు పక్కన, ప్రహరీకి అటు పక్కన ఉందన్నమాట. సో బ్యాక్ డ్రాప్ గా పెట్టుకోవాలి అనే ఆలోచన వచ్చింది నాకు. కొంచెం ట్రెడిషనల్ గా ఉంటది కదా, మామూలుగా అరటి పిలకలు అట్లా పెడతాం కదా.
పండగలప్పుడు ఇట్లా వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి. బట్ నాకేంటంటే ఈ అరిటాకు అరటి పిలకలు లేవన్నమాట. మామూలుగా బయట కొనుక్కోవచ్చు, బట్ నేను మేమైతే తీసుకురాలేదు. ఇక అరిటాకు ఇట్లా బ్యాక్ డ్రాప్ గా పెట్టుకుందాము, ఇంకా నైవేద్యాలు పెట్టడానికి కూడా అరిటాకు మనకు కావాలి కదా అనేసి ఇంకా అరిటాకు మాకు చెట్టు ఉంటే ఒకటి కట్ చేశారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక ఫస్ట్ పులిహోరకి అన్నము ఇంకా చింతపండు పులుసు అయితే పెట్టేశానండి. అవి చక్కగా ఉడికిపోయాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పొంగల్ పెడుతున్నాను అనమాట. సో పొంగల్కి ఇంకా గిన్నెకి కూడా పసుపు పూసేసి కుంకుమ బొట్లు అట్లా పెట్టేశాను. ఇంకా పొంగల్ పెట్టే ప్రతిసారి కూడా మా కాళ్ళకి పసుపు రాసుకోవడం అనేది మాకు అదొక ఆనవాయితీ అనమాట. అంటే ఎప్పుడు ఇంకా పాలు పాలతో ఇట్లా పొంగల్ చేసినా సరే ఫస్ట్ కాళ్ళకి పసుపు రాసుకొని పాలు పొంగించాలి అనేది మాది కాదు ఒక ఆనవాయితీ లాగా అనమాట. అంటే అందరూ ఇట్లానే చేస్తారా అంటే అంటే ఒక్కొక్కళ్ళ ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కళ్ళకి ఆచారాలు సంప్రదాయాలు వేరుగా ఉంటాయండి. సో ఎవరి వాటిల్ని కూడా మనం తప్పు పరచకూడదు. సో ఎవరి దగ్గర ఎట్లా ఉంటాయో సో ఎవరైనా సరే అంతే కదా చేసుకునేది. తెలిసి తెలియకపోతే అమ్మ వాళ్ళని, అత్తయ్య వాళ్ళని, అమ్మమ్మ వాళ్ళని ఇట్లా అడిగి మరి తెలుసుకొని అయినా చేస్తారు. సో ప్రాంతాన్ని బట్టి మనకి పూజా విధానాలు, ఆచారాలు, సాంప్రదాయాలు ఖచ్చితంగా వేరుగా ఉంటాయి. సో ఎవరి వాటిల్ని కూడా మనం తప్పుపరచకూడదు. బట్ ఫైనల్లీ ఎవరం చేసినా సరే అదే వ్రతం చేసుకుంటాము, మనకంతా మంచి జరగాలి, అందరూ మంచిగా ఉండాలి అని చెప్పేసే కదా పూజ చేసుకునేది. సో అదనమాట. సో ఇంక ఇక్కడ ఇక్కడ వ్లాగ్ విషయానికి వస్తే ఇక ఇక్కడైతే నైవేద్యాలు చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆ పప్పు కూడా పెట్టేసాను అనమాట కుక్కర్ లో. నెక్స్ట్ అయితే అన్నం ఉడికిన తర్వాత దజ్జన దద్దోజనం కోసం అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా పులిహోర కోసం కూడా చింతపండు పులుసు అట్లా కలిపేసేసాను. తర్వాత పక్కన పొంగల్ అయితే పెడుతూ ఉన్నాను. ఈ లోపు పక్కన ఏంటంటే తాలింపులు వేసుకుంటున్నాను అనమాట నైవేద్యాల కోసం. ఫస్ట్ అయితే పొంగల్లోకి జీడిపప్పు అవి ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత దద్దోజనం కోసం వేసుకున్నాను. ఆ తర్వాత పులిహోర కోసం అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ లోపే ఇక్కడ పాలైతే పొంగాయి. ఇంకొకసారి నమస్కారం పెట్టేసేసుకొని ఇంకా అట్లాగా రైస్ కూడా వేసేస్తున్నాను అనమాట. అసలు నిజంగా అండి ఈ రోజు చేసిన నైవేద్యము పొంగల్ అయితే అసలు ఎక్సలెంట్, అసలు భలే ఉందన్నమాట. ఆ బెల్లము నల్ల బెల్లం యూజ్ చేస్తాం కదా మేము మోస్ట్లీ, సో ఆ బెల్లంతో చేశాను. నాకైతే అసలు మనం అన్నవరం ప్రసాదం తింటే ఎట్లా ఉంటదో సేమ్ అట్లాగా అనిపించింది, భలే ఉందన్నమాట. నైవేద్యాలన్నీ కూడా మంచిగా కుదురుతాయండి. మనం ఎప్పుడు చేసినా సరే నార్మల్ గా కుకింగ్ టైంలో ఒకటికి నాలుగైదు సార్లు చూసినా సరే ఉప్పు కారాలు ఎక్కడైనా తేడా కొడతాయి కానీ బట్ నైవేద్యాలు చేసేటప్పుడు మనం అసలు టేస్ట్ చూడకపోయినా కూడా అన్ని భలే కుదురుతాయండి. నాకైతే భలే అనిపిస్తది అనమాట. సో అది ఇంకా అట్లాగా ఈ రోజు పొంగల్ మాత్రం భలే కుదిరింది. అన్నవరం ప్రసాదం లాగా ఉందన్నమాట. నల్ల బెల్లంతో చేసి ఎక్కువ పాలు వేసి చేశాను. అమ్మ పంపించిన పాలు అనమాట మొన్నవి, ఇవాళ ఉపయోగపడతాయిలే మంచిగా, ఇక బయట కొనుక్కునే పని లేకుండా అని చెప్పేసేసి అవి ఉంచాను అనమాట. సో పొంగల్ భలే కుదిరింది. సో ఫస్ట్ అయితే నైవేద్యాలు అన్ని కూడా ప్రిపేర్ చేశాను. అండ్ ఫైనల్లీ గారెలు కూడా వేశాను. గారెలు ఒక రెండు వాయిలు వేసేసి ఇంకా మిగిలినవి ఇక్కడ పూజకి రెడీ చేసుకోవచ్చులే అనేసి అత్తయ్యకి చెప్తే ఇంకా అత్తయ్య నేను వేస్తానులే అనేసి అన్నారు. ఇంకా నేనైతే ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ పూజకి ప్రిపరేషన్స్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో చెప్పాను కదా అరిటాకు బ్యాక్ డ్రాప్ లాగా యూజ్ చేద్దాం అనుకున్నాను, కొంచెం ట్రెడిషనల్ గా క్రియేట్ చేస్తది కదా మనకి అనేసి.
ఆ ఇట్లా పెట్టుకున్నా అనమాట. భలే ముచ్చటగా అనిపించింది నాకైతే. మనం ఎంత ఆర్టిఫిషియల్ పెట్టినా సరే పూజలకి ఇట్లాగా మనం నేచురల్ కి పెట్టిన అంత లుక్ అయితే రాదండి. లాస్ట్ టైం నేను అట్లా ప్లాస్టిక్ బంతి పులావ్ పెట్టాను. బట్ ఈ ఇయర్ మంచిగా ఇట్లా నేనే మాలాగా కట్టేసి వెనక అట్లా అరిటాకుతో పెట్టేశాను అనమాట. భలే మంచిగా అనిపించింది. ఆ చాలా హ్యాపీగా కూడా అనిపించింది అనమాట. ఎందుకంటే మంచి ట్రెడిషనల్ లుక్ వచ్చింది. ఆర్టిఫిషియల్ లో పెట్టినా మనకి ఎందుకు అంత సాటిస్ఫాక్షన్ అనిపించదు, అంత లుక్ రాదేమో అనిపిస్తది. బట్ ఇవాళ అయితే మంచి కుదిరింది అనమాట. సో ఇంకా ఆ తర్వాత నేనైతే శారీ కట్టేసుకుని వచ్చాను. అంటే నైవేద్యాలు అవి చేస్తాం కదండి, శారీ మీద అంత కంఫర్టబుల్ గా ఉండదనేసి ఫస్ట్ డ్రెస్ మీద చేసేసాను. బై the way నేను ఈ వరలక్ష్మి వ్రతానికి కట్టుకున్న ఈ ఆనియన్ పింక్ శారీ వచ్చేసి నాకు మహాలక్ష్మి పంపించిందండి. తెలుసు కదా కో యూట్యూబర్ మహాలక్ష్మి నేను ఫ్రెండ్స్ అనేసి. సో తను పంపించింది అనమాట. తను కూడా ముకుందా అనే Instagram page and YouTube channel కూడా ఉంది. చిన్న శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది. ప్లీజ్ సపోర్ట్ చేయండి తనని కూడా. సో తన ఛానల్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో ప్లీజ్ తనని కూడా కొంచెం సపోర్ట్ చేయండి. అసలు శారీ అయితే ఎంత కంఫర్టబుల్ గా ఉందంటే, జనరల్ గా నేను శారీస్ ఈవినింగ్ వరకు క్యారీ చేయలేనండి.
నేను.
బట్ ఆ శారీ అసలు ఎంత కంఫర్టబుల్ గా ఎంత సాఫ్ట్ గా ఉందంటే ఈవినింగ్ వరకు కూడా క్యారీ చేశాను. అంత బాగా నచ్చింది అనమాట నాకు శారీ. పండక్కి పంపిస్తున్నానని చెప్పేసి పంపించింది. తన పేజ్ ని కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఇంకా నేనైతే ఇట్లానే చేసుకుంటానండి పూజ వరలక్ష్మి వ్రతము. ఇప్పుడు నార్మల్ గా అమ్మవారిని అట్లా అలంకరించి పెడుతూ ఉన్నారు కదా, అట్లయితే నేను ఎప్పుడు చేయను, ఇట్లానే చేసుకుంటా అనమాట. అందులోనూ మాకు కలశం ఆచారం కూడా లేదు. సో కలశం కూడా ఏమి పెట్టట్లేదు అనమాట. ఇట్లా అమ్మవారి ఫోటో పటం ఒకటి, ఇంకా ఐడియాలు ఒకటి ఉంటే ఆ రెండు పెట్టుకొని ఇంకా పూజ చేసుకుంటాను. అమ్ ఆ కలశం ఏంటంటే జనరల్ గా మా అత్తయ్య పూజలు చేయడం తక్కువ అన్నమాట. ఏదో తనకి ఏదో ఒక రీజన్ ఉంది దానికి కూడా. సో చాలా అంటే చాలా తక్కువ. బట్ చేస్తే జాయిన్ అవుతారు, కానీ ఇండివిజువల్ గా చేయడం అనేది చెయ్యరు అనమాట. సో అట్లాగా ఇక కలశం ఆచారం అట్లా కూడా ఏమీ లేదు. ఇంకా నార్మల్ గా పూజ ఎట్లా చేసుకుంటామో అట్లనే. కాకపోతే పీఠకం అయితే ఇట్లా సపరేట్ గా పెట్టుకుంటాను అనమాట. పూజా మందిరం పక్కన ప్లేస్ ఉంటది కొంచెము, ఇంకా ఆ ప్లేస్ లోనే ఎప్పుడు కూడా చేసుకుంటాను. సో అది ఇంకా అట్లాగా మంచిగా పూలన్నీ కూడా పెట్టేసేసి ఇంకా తర్వాత అంతా కూడా ఇక్కడ రెడీ చేసేసుకుంటున్నానండి. ఇంకా పూజకి ఏమేమి కావాలి అనేవి ఉంటాయి కదా, పూలు గాని ఇంకా చీర తాంబూలము అట్లా ఉంటాయి కదా, మనం చేసిన నైవేద్యాలు ఇంకా అన్ని కూడా అట్లా వన్ బై వన్ పెట్టేసుకుంటున్నా అనమాట. అసలు పిల్లలైతే చీటికి మాటికి అండి ఏదో ఒకటి వచ్చి ఇది లాగడం అది లాగడం, అసలు భలే ఇసుకిచ్చేసారనమాట. అక్కడ మంచిగా డెకరేషన్ చేసుకుంటే ఆ డబల్ గమ్ ప్లాస్టర్స్ పెట్టాను, ఆ ప్లాస్టర్ కావాలని చెప్పేసి అదొకసారి లాగడము, ఇంక ఈ నైవేద్యాలు చేశాను కదా ఇవి వచ్చి ఒకసారి చూడము, ఇంకా శారీస్ పైన మామూలుగా గాజులు అట్లా పెడతాం కదా, ఆహ్, తాంబూలం అట్లా పెడతాం కదా, అవి వచ్చి లాగను. అసలు భలే విసిగిచ్చేసారండి. ఇక్కడేమో నేను ఇంకా వక్కలు ఉంటాయి కదా, మనం తాంబూలానికి పెడతాము, ఆ వక్కలు ఎక్కడో పెట్టి ఇక మర్చిపోయాను అనమాట. కాసేపు వాటిల్ని వెతుక్కోవడము ఇక నాకు సరిపోయింది. మాట్లాడుతా మాట్లాడుతా ఏదో పని తగిలి అవి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా మళ్ళీ ఎక్కడ పెట్టానో అవి మర్చిపోయా. కాసేపు అవి వెతుక్కోవడము ఇక సరిపోయింది అనమాట. కానీ పిల్లల పని అయితే ఇక మొత్తం కూడా మా వారే చూసుకున్నారులేండి. ఇంక నేనైతే నైవేద్యాలు చేసుకొని ఇంకా మొత్తం ఈ పూజ అంతా చేసుకున్నాను అనమాట. పిల్లల పని ఇంకా వాళ్ళ పని బ్రేక్ఫాస్ట్ పెట్టడం, స్నానం అట్లా అంతా కూడా మా వారే చేయించేశారు. సో అదనమాట. కాకపోతే ఇక్కడికి వచ్చి అన్ని లాగడం దగ్గరే భలే విసిగిచ్చేసారండి. సో అట్లా ఇంకా పిల్లలంటే తప్పదు కదా, ఇక అది కామన్. మనమే ఇక పేషెన్స్ తో ఉండి చేసుకోవాలి.
ఇంకా చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు.
అనుకోండి మోస్ట్లీ పూజ చేయడం కుదరకపోవచ్చు, ఎందుకంటే అది కూడా ఇండివిజువల్ గా ఉన్న వాళ్ళు అంతా ఒకళ్ళే మేనేజ్ చేసుకోవడం అంటే కష్టము. నైవేద్యాలు చేసుకొని ఇటు పూజ ప్రిపరేషన్స్ కి సో ఏంటంటే కొంచెం ఇబ్బంది అయిపోద్ది అనమాట. అటు వాళ్ళు సతాయిస్తూ ఉంటారు, వాళ్ళని చూసుకొని ఇటంతా చూసుకునేసరికి. సో అప్పుడు మనకి ఎట్లా అయితే కుదురుతుందో అట్లా చేసుకుంటే సరిపోతుందండి. ఈ ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ ఇయర్ కాకపోతే ఆ నెక్స్ట్ ఇయర్. సో మనకి ఎప్పుడు పాసిబిలిటీ ఉంటది, పిల్లలు ఎప్పుడు ఇబ్బంది పెట్టరో అప్పటి నుంచి చేసుకుంటే సరిపోతది. నేను కూడా మరీ చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు చేయలేదండి అసలు. మా అమ్మ కూడా తిట్టేదన్నమాట, ఎట్లా చేయాలమ్మా చెప్పు అని చెప్పేసి అడిగితే, నీకు ఇంకా చాలా టైం ఉంది, ఇప్పుడు పిల్లలతో చేయగలుగుతావా నువ్వు, తర్వాత చేసుకోవచ్చులే, ఇక చాలా ఉంది కదా ముందు ముందు, అప్పుడు చేసుకో ప్రతి సంవత్సరం అని చెప్పేసి చెప్పేది అనమాట. సో ఇంకా నేను కూడా పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇక చేయలేమండి, ఆ స్ట్రెస్ లో ఉంటాం అన్నమాట. పూజ పైన కాన్సన్ట్రేషన్ చేయలేము. ఎవరన్నా ఉన్నారు పిల్లల్ని పట్టుకోవడానికి మనకే హెల్ప్ఫుల్ గా అనుకున్నప్పుడు ఖచ్చితంగా చేసుకోవచ్చు, కానీ ఇండివిజువల్ గా ఉంటే మాత్రం కొంచెం కష్టము. బట్ అట్లా అని చేసుకోవట్లేదు అనేసి బాధపడకండి. సో ముందు ముందు చాలా పండుగలు ఉంటాయి, అప్పుడు మనస్ఫూర్తిగా ప్రశాంతంగా చేసుకోండి. సో అదనమాట. ఇంక ఇక్కడైతే నేను ఇంకా పూజ కూడా చేసుకుంటున్నానండి. సో ఎట్లా చేసుకున్నానో మీరే చూసేయండి ఇంకా.
సో అదండి ఫైనల్ గా నా వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఇట్లా చేసుకున్నాను. ఇంకా పసుపు గణపతిని చేయలేదని డౌట్ వస్తది. మా ఇంట్లో వినాయకుడు చిన్న ఐడల్ ఉంటే అది పెట్టేశానండి. ఇంకా సపరేట్ గా అయితే ఏమీ చేయలేదన్నమాట. సో అది ఫైనల్ గా అమ్మవారు అయితే నాకు అసలు భలే ముద్దుగా అనిపించారు. నా పూజ అయితే చాలా బాగా జరిగింది.
అది తీసేట.
నెక్స్ట్ స్టోర్ పెట్టుకోవాలి, left store, central store, store.
కూర్చుని కూర్చుని మళ్ళీ ఇంకా నేను పోయినా.
సంవత్సరం ఒకసారి వచ్చి కట్టడం ఇంకా.
రేపు నేను పెడతాను. మళ్ళీ రేపు మళ్ళీ రేపు ఇంకో పండగ చెప్తా.
సో అది ఫైనల్ గా ఇంకా మా వారితో ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా వాయినాలు అనమాట. వాయినాలు అయితే నేను ఒక ముగ్గురికే ఇచ్చానండి. అందులో మా అత్తయ్య, మా ఆడపడుచు, అండ్ నెక్స్ట్ వచ్చేసి అక్క అనమాట, ఇంటి దగ్గర అక్క అనమాట. ఇంకా మా ఆడపడుచు ఇంకా మా అత్తయ్యనైతే ఏమీ షూట్ చేయలేదులేండి. అక్క కొంచెం లేట్ గా వచ్చింది. అంటే ఇంకా అందరూ పూజ అట్లా చేసుకుంటాం కదా, సో ఇంకా అక్క చేసే వరకు కొంచెం లేట్ అయిందంట. అక్క పూజ చేసుకున్న తర్వాత అప్పుడైతే వచ్చింది. ఇంకా అక్కని అడిగితే షూట్ చేసుకోమంటే ఇంకా అట్లా షూట్ చేశాను అంతే. సో అదండి.
పోతే నలుగురు ఐదుగురు నలుగురు ఐదుగురు కూడా లేవట్లేదంట. ఒళ్ళు కనపడచ్చు కదా, బొంతలో పెట్టి ఒక్కొక్క మూల ఇద్దరిద్దరు పట్టుకొని కార్లు.
ఇంకా ఫైనల్లీ అట్లా వాయనం ఇచ్చేసిన తర్వాత ఇక్కడైతే ప్రసాదం ప్రసాదాలు అయితే తింటూ ఉన్నాను నేను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అట్లా కూడా ఏమీ ప్రిపేర్ చేయలేదు. అన్నం కొంచెం అయితే వండాం. మార్నింగ్ మామయ్య ఇంకా ఆఫీస్కి వెళ్ళాలంటే కొంచెం వండాం, కానీ ఇంకా మళ్ళీ సపరేట్గా అయితే ఏమీ చేయలేదు. ఇంక ఇవే నాలుగు వెరైటీలు ఉన్నాయి కదండి, ఇవి తలా కొంచెం తింటే ఇంకా సరిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా ఏమీ చేయలేదన్నమాట. సో అది ఇంకా పిల్లలకైతే ముందే పెట్టేశాను, ఇంకా వాళ్ళు కొంచెం ఆకలేస్తుంది అన్నారు అనేసి. ఇంకా తర్వాత నేను మా వారైతే ఇక్కడ అట్లా తింటూ ఉన్నాం అన్నమాట. సో అదండి.
ఇది ఫ్రెండ్స్ ఫైనల్లీ నా వరలక్ష్మి వ్రతం పూజ అయితే ఇట్లా జరిగిందనమాట. సో సో బ్లెస్డ్ అండి, చాలా మంచిగా జరిగింది పూజ అయితే. సో అది ఇంకా మీరందరూ ఎట్లా జరుపుకున్నారు ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అందరూ మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు, వరలక్ష్మి వ్రతం అన్నాక చేసుకోకుండా ఎట్లుంటారు చెప్పండి. సో ఇంకా అదనమాట. సో ఇంకా నైట్ అయిపోయింది, పిల్లలు అయితే పడుకున్నారు కూడా. సో తినేసాము, మార్నింగ్వే తినేసాము అనమాట. మళ్ళీ ఏమీ చేయలేదు ఈ పూటకి, అవే ఉన్నాయి. రేపేమో ఇంకా సాటర్డే అయిపోయింది అనమాట, తినడానికి కూడా తినము కదా అసలు, రేపు తినము అనుకోండి ఫస్ట్, బట్ ఇంకా అవే తినేసాం. మళ్ళీ నైవేద్యాలు అంటే ప్రసాదాలు కదా వేస్ట్ అయిపోతాయని చెప్పేసేసి. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ప్లీజ్ అండి ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.